కేసీఆర్ ప్రభుత్వం గత పది సంవత్సరాల క్రితం ప్రారంభించిన హరితహారం కార్యక్రమం తెలంగాణలోని హరిత విప్లవానికి నాంది పలికిందని బీఆర్ఎస్ నాయకులు నిమ్మశెట్టి విజయ్ అన్నారు హరితహారం ప్రారంభించి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేములవాడలో మొక్కలు నాటారు ఈ సందర్భంగా నిమ్మశెట్టి విజయ్ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ చేపట్టినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమంలో పాల్గొని హరితహారం గుర్తుగా స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి మొక్కలు నాటడం జరిగింది పర్యావరణ పరిరక్షణ కోసం కేసీఆర్ పల్లెలు పట్టణాలు అని తేడా లేకుండా రాష్ట్రం అంతటా కూడా కోట్ల మొక్కలు నాటి తెలంగాణ అంతటా పచ్చదనాన్ని తీసుకొచ్చారని అన్నారు మొక్కలు నాటితేనే సరైన సమయంలో వర్షాలు కురుస్తాయని మరియు భావి తరాలకు కూడా మంచి ఆక్సిజన్ అందించవచ్చునని అన్నారు ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో మరి హరిత సేన ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ కమల్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి నాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన రెండు వేల పదిహేనులో అర్ధ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దాని పర్యావసరమే ఈ యొక్క పచ్చని వాతావరణం వర్షాలు సమృద్ధిగా పడడం మరి నాడు కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం అర్ధ కార్యక్రమం పెట్టి వారం రోజుల పాటు అటు గ్రామ పంచాయతీలు అయితేనేమి మున్సిపల్ అయితేనేమి హైదరాబాద్ హెచ్ఎండి అయితే హెచ్ఎండి అయితే మరి ప్రతి సంవత్సరం వేల లక్షల మొక్కలు నాటి మరి ఒక హరితహారాన్ని ఈ యొక్క పచ్చని తెలంగాణగా ఆకుపచ్చని తెలంగాణగా తయారు చేసినాడు మరి నాడు అశోకుడు చెట్లు నాటే అనే సామెత ఏ విధంగా ఉందో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో హరిత తెలంగాణను తయారు చేయడం అనేది వంద శాతం జరిగింది మరి ఈరోజు ఏ పల్లెకైనా ఏ ఊరికైనా ఏ పట్టణంకి అయినా మరి పచ్చని చెట్లు స్వాగతం పలుకుతా ఉన్నాయి మరి చెట్ల ద్వారానే మానవ జీవనాడి జీవ జీవకోటికి ఆధారం కాబట్టి మరి చెట్ల ద్వారా వర్షాలు సమృద్ధిగా పడడం మరి మంచి ఆక్సిజన్ రావడం మరి ఎలాంటి అనారోగ్యాలు కాకుండా ఈ చెట్ల ద్వారా మంచి వాతావరణం సృష్టించడం నాడు కేసీఆర్ గారు అయింది మరి నేడు రేవంత్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టినాక రెండు సంవత్సరాలైంది మరి ఇప్పటికీ పేరు మార్చారే తప్ప వనమోత్సవం అనే పేరు మార్చారే తప్ప ఎక్కడ కూడా చెట్లు పెట్టిన దాఖలాలు లేవు మరి ఈ కేసీఆర్ తెచ్చిన పథకాలన్నింటినీ విస్మరిస్తూ ఆయన ఆనవాళ్ళను తీసేస్తా అంటే మరి ఈ ఈరోజు ఆయనను కూడా ఈ ప్రభుత్వం నుంచి తీసేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి మరి ప్రతి ఒక్కరు చెట్లను నాటి మరి మరి అర్ధసేన ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమంలో అయితేనేమి మంచి పండుగ వాతావరణంలో మరి చెట్లను నాటిస్తా ఉన్నారు మరి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త సంతోష్ కుమార్ గారు మరి కోట్ల మొక్కలు నాటాలని చెప్పి వారు కం సంకల్పం ఇచ్చి మరి యొక్క అర్ధసేన యొక్క కమిటీని ఏర్పాటు చేసి ఈ చెట్లను నాటిస్తా ఉన్నారు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అర్ధహారం తీసుకొచ్చి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి కూడా మరి చెట్లను నాటుదాం మంచి పచ్చని తెలంగాణను తయారు చేద్దామని చెప్పి ఈ సందర్భం కోరుతూ మరి యొక్క కార్యక్రమంలో భాగస్వామి మాజీ సెసిడేటర్ గారు మాజీ కౌన్సిలర్ సిరి చందన్న గారు మా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కాంతికుమార్ గారు కమల్ గారు మా యువ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను